జై హింద్, వందే మాతరం. నేను మీ Satyanarayana Gajangi, real estate consultant, Srimad Bhagavad Gita భక్తి ధార్మిక ప్రచారక్, స్టోరీ టెల్లర్. స్వదేశీ మేళాలో కొన్ని స్టాల్స్ మన హృదయాన్ని దోచినవి, కొన్ని స్టాల్స్ మన హృదయాన్ని దోచినవి. మొన్న నేను ఒకటి వన్ ఎయిటీ స్టాల్ చెప్పాను. ఈరోజు stall number
Thirty nine thirty
three nine thirty nine స్టాల్లో thirty nine స్టాల్లో ఎందుకు ఆగారు సత్యనారాయణ గారు అంటే, then నేను అదే ఆన్సర్ చేస్తున్నాను. ప్రీ పిల్లల్లో కూర్చోండి, చదవండి, కూర్చోండి, చదవండి అని కాకుండా వాళ్ళు ఇన్నర్గా ఏదైతే సృజనాత్మకత కొద్దీ ఉన్న ఆర్ట్ ఏదైతే ఉన్నదో దాన్ని బిల్డ్ చేసి బయటకు తీసుకురావడం అనేది చాలా మంచిది. అలాంటి దాన్ని వీళ్ళు ఆర్ట్ పరంగా వీళ్ళు తీసుకొచ్చిన వాళ్ళకు నేను వాణి నికేతన్ స్కూల్ వాళ్ళను, వాళ్ళ యాజమాన్యాన్ని, వాళ్ళ స్టాఫ్ను I heartful congratulation చెప్తున్నాను. వాళ్ళకు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు చెప్తున్నాను. మనస్ఫూర్తిగా వాళ్ళకు నేను మెచ్చుకుంటున్నాను. వీళ్ళు చేసిన ఒక్కొక్కటి చూడండి ఎంత బాగుంది. పిల్లలకు ఇది ఇది చేయండి అంటే చిన్నగా కనిపిస్తున్నది మనకేమంటే ఇక్కడ ఫేస్ తీశారు, ఆ చిన్న ఆకులతో నా జుట్టును అరేంజ్ చేసేసారు. It's a beautiful nature. అంటే నేచర్ కూడా దగ్గర దగ్గరతో వీళ్ళు చేసేసి ఇసుకతోని బటర్ఫ్లై చేశారు. ఈ అంటే మనం మామూలుగా ఏంటంటే పేపర్ పూల్ అంటాం, పేపర్ పూల్ను ఒక ఫ్రాక్ అల్లేశారు అప్పుడే. ఇది జస్ట్ ఫ్లవర్, ఇది ఒక ఫ్రాక్ అల్లేసేసారు. అంటే ప్రకృతికి ఎప్పుడు కూడా దగ్గరగా పిల్లలు ఉంటారో వాళ్ళకు ఒక బాండింగ్ అని ఏర్పడుతుంది. ఆ బాండింగ్ అని ఏర్పడడం అనేది వీళ్ళు అది కల్పించుకొని వాళ్ళు చిన్న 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 వస్తువులతోనే ఒక క్రియేటివిటీ చేయడం వల్ల వాళ్ళకు ఒక మానసికంగా కూడా వాళ్ళు డెవలప్ అవుతారు, క్రియేటివిటీ పెరుగుతున్నది, వాళ్ళకు ఒక మెమొరీ పవర్ అనేది పెరుగుతున్నది హండ్రెడ్ పర్సెంట్. ఇక్కడే ఉన్నారు వా టీచర్స్ ఎవరు అనేసి. మీ పేరు మా?
sir Radhika.
Radhika గారు, శ్రీమతి రాధిక గారు ఈ ఆర్ట్ చేపిస్తారు. మీరు మా?
Rajani sir.
Rajani గారు, రజని గారు చెప్పిస్తారు. ఇంకో టీచర్ని కూడా చేస్తాను విత్ ఇన్ షార్ట్. యాక్చువల్గా అంటే మామూలుగా ఇప్పుడు మీరు ఎంచుకున్నారు కదా ఈ కార్డు ఇట్లా ఎంచుకున్నారు కదా, వీళ్ళు వాళ్ళకి ఏ రకంగా ట్రైనింగ్ ఇస్తారు?
సార్ ఇది inner creativity sir. Inner లోపల నుంచి వచ్చే క్రియేటివ్ క్రియేటివిటీ.
Okay okay
ఇది ఎలా అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ కలగాలి. నేచర్ మొత్తం నేచర్ తోటే ఉంటుంది సార్ ఏదైనా కానీ. మన ఫస్ట్ లోపల ఫీలింగ్ ఉంటేనే మనం ఆర్ట్ బయటకు తీయగలుగుతాం sir.
very good, very good.
అది మెయిన్ పాయింట్. ఇంట్రెస్ట్ ఉండాలి. అది కొంచెం అందరికీ స్టడీలో ఉంటుంది ఇంట్రెస్ట్ అని ఉన్- చెప్పలేం కదా సార్. కొందరికి క్రియేటివిటీ ఉంటుంది.
ఓకే
మళ్ళీ నెక్స్ట్ ఒకటి ఏంటంటే బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్. అది మాకు మెయిన్ మేము తీసుకున్నది ఒకటి.
okay
ఇందులో ఏ చూసినా కానీ దాదాపు అన్ని వేస్ట్ ఐటమ్స్ తోటే చేస్తాం సార్. అదొకటి.
వాళ్ళు ఏంటంటే పిల్లల్లో కొంచెం ఇంట్రెస్ట్ ఉండాలి. అంటే ఈసమెత్తు ఉంటే బాడెత్తు అంతా అని తెలుగులో మన తెలంగాణ లాంగ్వేజ్లో చెప్పినట్టు వాళ్ళలో కొంత మట్టుకు ఉంటే, అంటే గురువు ఎప్పుడు కూడా వాళ్ళు ఇంటర్నల్గా ఏమున్నది దాన్ని బయటకు తీసుకురావడం అనేది గురువుల యొక్క ప్రభావం అనేది తెలియొస్తున్నది. మీరు గురు మీరు నేను మీరు ఇంత చక్కగా వాళ్ళకి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లల్లో ఇది ఉంది అనేది తెలుసుకోవడం, ఉన్నదాన్ని బయటకు అంటే బోరు వేస్తే కూడా నీళ్ళు ఎక్కడో ఉంటవి. అరే నీళ్ళు ఇక్కడ ఉన్నవి పైకి తీసుకురావాలంటే ఎలా? ఆ నీళ్లు తీసుకొచ్చే ఏదైతే పరికరం లాగుందో ఈ పరికరం లాగా వీళ్ళు టీచర్స్ పనిచేస్తున్నారు. నిజంగా నేను చాలా సంతోషపడుతున్నాను. ఈరోజు స్టాల్కు వచ్చినందుకు మాత్రం నిజంగా సంతోషపడుతున్నాను. వన్స్ అగైన్ అన్నీ మనం ఒక్కసారి పెయింటింగ్స్ అన్నీ విజిట్ చేద్దాం. మీరు అందరు మనకి ఇక్కడ వాణి నికేతన్ స్కూల్ సంబంధించిన పరివా పరివారమే అని చెప్పేసి అనాలి. Is not only staff, is a family of the Vani Niketan. Yes, చూడండి ఒక్కొక్కటి మామూలుగా ఈ ఈ మిర్రర్, చిన్న మిర్రర్ పెట్టేసేసి, ఈ చిన్న పేపర్లు పెట్టేసేసి, అంటే వాడికి నిజం చెప్పాలంటే inferiority complex fishes ఆ చిన్న పేపర్లతో
Tissue paper tissue tissue నుంచి tissue paper Cardboard. Tissue papers tissue
Cardboard
tissue papers, wow, tissue pay
papers అది pencil shavings Pencil pencil shavings sir peacocks peacock wastage
pencil save, అచ్చా okay okay okay. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మామూలు పరికరాలతోని ఒక కళాఖండాన్ని సృష్టించారు అంటే రేపు పొద్దున పిల్లలు ఒక చదువే చదువుతో పాటు చదువుతో పాటుగా అరే then I will give you anything for society, నేనేదో ఏదైనా చెయ్యలేనా, తప్పకుండా చేసే చూపిస్తా అని వాళ్ళకు ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది వాళ్ళు ఉండనే ఉండదు. వాళ్ళకు ఒక క్రియేటివిటీ ఉండి the best things అనేది వాళ్ళకు ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. పాస్లో మళ్ళీ ఒక మంచి టీచర్ని మీకు నేను పరిచయం చేస్తున్నాను. వాణి నికేతన్ స్కూల్లో ఆర్ట్ పరంగా జాబ్ చేస్తున్నారు శ్రీమతి సౌజన్య గారు.
సౌజన్య.
సౌజన్య టీచర్ని మీకు పరిచయం చేస్తున్నాను. సౌజన్య టీచర్ గారు, మీరు ఈ పరికరాలను వాళ్ళకు ఎట్లా చెబుతా ఎట్లా చెప్తారు మీరు మామూలుగా? ఇది ఇది వాళ్ళ బేస్ ఏం తీసుకుంటారు వాళ్ళ దగ్గర నుంచి?
సో బేసిక్గా ఏంటంటే వాళ్ళు వేస్ట్ పేపర్స్ చింపుతూ ఉంటారు కదా పిల్లలు, వేస్ట్ పేపర్స్ చింపుతూ ఉంటారు కదా, త్రో చేస్తారు కదా, ఆ వేస్ట్ పేపర్స్తోనే మనం ఇంకా క్రాఫ్ట్ చేయడానికి ఉంటుంది అనేసి ఇది టీ కప్స్తో చేసింది సార్.
గట్టి. Okay, wow wow
ఇదేమో కోకోనట్ దాంతో, coconut షెల్తో చేసింది
coconut shell
wow wow,
అనమాట. ఇదేమో కాటన్. so ఇది ఇది కూడా ఇంకా పేపర్తో చేసింది అనమాట. ఇది కూడా ఇవి కూడా పెన్ స్టాండ్ అవన్నీ కూడా దాంతో చేసింది అనమాట సార్.
okay,
ఇది కూడా కోకోనట్స్తో చేసింది. ఇవి just stones పెట్టేసి చేసినవి అనమాట సార్.
coconut shell with stones
very good very good.
ఇంకా అట్లా వాళ్ళకి వేస్ట్తో ఎలా చేయాలి అనేసి Duster.
with ice cream plastic spoons duster dolls.
This is an art duster, duster dog. అంటే నీ పీక పట్టేస్తా అంటే పీక పట్టేసే కాడ కూడా ఒక వీళ్ళు ఒక బొమ్మను తయారు చేసేసారు. అంటే one idea can change your life అనేసి Idea వాళ్ళు ఈ క్యాప్షన్ ఎట్లా తీసుకున్నారో అని నేను lot of times then appreciate that word అండి.
Yes.
ఆ వీరు ఒక ఐడియా తీసుకొని ఒక్కొక్క పరికరాన్ని ఒక్కొక్క పరికరాన్ని ఇట్లా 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 పెట్టేసినప్పుడు పిల్లల్లో ఎంతో బాగా వాళ్ళు అరే నేను ఏ- నే- నేను నా లైఫ్లో ఇంకేదైనా చేయగలుగుతాను, ఇంకేదైనా చేయగలుగుతాను, ఇంకేదైనా చేయగలుగుతాను అనేది డిమోటివేషన్ కాకుండా ఆల్వేస్ the motivation అని అవుతూ ఉంటుంటే దానికి మించినది ఏముందండి. I heartful నేను మ- మనస్ఫూర్తిగా వీళ్ళను నేను యాజమాన్యాన్ని ప్లస్ స్టాఫ్ను మెచ్చుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళు ఎంతో మనసును అంతా ఇక్కడ పెట్టేసే కానీ ఇది కాదు, it's not a duty. It వాళ్ళ హృదయం అంతా ఇక్కడ పొందుపరిచి ఏమండి then I will give you I'm hundred percent hard work, నా దగ్గర ఉన్న మొత్తం పనిని అంతా మొత్తం జ్ఞానాన్ని అంతా నేను పంచుతాను అనే రకంగా ఈ డెడికేటెడ్ టీచర్స్ని చూస్తున్నాను.
అది తీయండి.
అంటే మన మన హైందవ సంస్కృతిలో ఉందండి ఏమి సరస్వతి మాత, లక్ష్మీమాత, గంగామాత అంటే భూమికి అంటే అమ్మ భూమిని కూడా ఓర్పు నేర్పు అనేది భూమికి ఉంది అని అంటారు. భూమాత అని చెప్పేసి అంటాం. అలా ఇక్కడ మనకు అష్టలక్ష్ములు అష్ట వాగ్దేవి మాత పుత్రికలు నాకు కనిపిస్తున్నారు. నిజమండి, మీరు త- వీ- వీరికి తలచండి, వీరి దగ్గర నుంచి నేర్చుకోండి పిల్లలు.
This one, this one, this.
నేను హార్ట్ఫుల్ చెప్తున్నాను, ఇంత క్రియేటివిటీ ఉన్న టీచర్స్, ఇంత ఆర్ట్ ఉన్న teachers.
Pista shells, pista shells dry fruits తింటాం.
మేము డ్రై fruits పిస్తా తింటాం కదా, ఆ పిస్తా షెల్స్తో
పిస్తా షెల్స్తో ఫ్లవర్స్,
వావ్ వావ్, మీరు చెప్పండి.
చేసాము.
మీ- మీ-
ఇవి డ్రై ఫ్రూట్స్ తింటాం కదా పిస్తా, ఆ పిస్తా షెల్స్తో చేసాము.
ఫ్లవర్స్, పిస్తా షెల్స్, అక్వేరియము, ఫ్లవర్ పాట్స్ అవన్నీ పిస్తా షెల్స్.
అవి కూడా అన్ని పిస్తా షెల్ అండి.
ఇటు, ఇటు. ఉమ్, అవుతుంది.
అవన్నీ పిస్తా షెల్స్తో చేసాము.
ఆ, చూపించు. ఇవి పిస్తా సెల్స్తో చే ఆ?
పిస్తా షెల్స్ తిని పడేసిన పిస్తా షెల్స్.
పిస్తా. ఆ, అరే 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 ఏ కన్నయ్య చూడండి, ఆ వెన్న నాది, అమ్మో నాకు కావాలి కన్నయ్య అది. వెరీ గుడ్ వెరీ గుడ్, ఎంత బాగున్నాయి ఎంత బాగున్నాయి. అరే రియల్లీ, అరే రే సూపర్ సూపర్ వావ్. ఇక్కడ వీళ్ళందరూ స్కూల్ పిల్లలు, స్కూల్ పిల్లలు తయారు చేసినవి ఇవన్నీ మనం చూస్తున్నాము. ఈ టీచర్స్ అంతా వీళ్ళు తయారు చేయించారు.
సార్ ఇది egg tray sir,
పిస్తా.
కొబ్బరి
egg tray, egg tray egg tray ఉంటుంది కదా సార్, అది కాటన్, దాంతో మష్రూమ్స్, బాల్స్.
ఓహో. ఆ, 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 ఆ. ఆ.
ఇంకొకటి సార్ ఇక్కడ శ్రీవారి కిరీటం, కిరీటం.
శ్రీవారికి అరే అరే బ్యూటిఫుల్. ఏంటండి
Paper and waste material sir, plastic bottle and paper.
Plastic bottle and waste పేపర్తోని
Paper bottle అనేది ఇక్కడ ఉంది.
మా వాణి నికేతన్ పిల్లలకు వాణినికేతన్ పిల్లలకు బంగారము, వజ్రాలు, వైడూర్యాలు కాదు, బంగారము, వజ్రాలు, వైడూర్యాల కంటే మించిన హృదయం ఉంది అని చెప్పుకుంటున్నారు. ఎందుకంటే is a అంటే మెటీరియల్ అనే కాదు, ఆ అంతకంటే మెటీరియల్ కంటే ఎక్కువ గుణము ఉన్నది అని ఇక్కడ మనకు స్వామివారి కిరీటం చూస్తే తెలియస్తున్నది.
శంకు చక్రాలు.
శంఖ చక్రాలు, వావ్ వావ్ వావ్. అంటే ఒకానొకప్పుడు వెంకటరమణ స్వామి వారికి గుట్ట పైకి ఒకతను వెళ్లకుండా కుమ్మరి కుండలో ప్రసాదం చేశారంట. కుమ్మరి కుండ రోజు వెళ్ళేసి స్వామివారు కుమ్మరి కుండలోనే ప్రసాదం తినేవారంట. ఏంటి అని చెప్పి చూస్తుంటుంటే ఆ కుమ్మరి కుమ్మరి అతను చేసిన కుండలు అంటే స్వామివారికి నైవేద్యము బంగారు బౌళ్ళల్లో, వజ్ర వైడూర్యాలు పొదిగిన బౌళ్ళల్లో పెడుతుంటుంటారు. కానీ వాటన్నింటికంటే స్వామివారు చూసేది భక్తి. ఆ భక్తిని చూస్తారు. అంటే పిల్లలు వీరి ఇక్కడ చేసింది ఏంటంటే వాళ్ళ యొక్క ఆ ఆ కుమ్మరి కుండలో స్వామివారి ప్రసాదం తీసుకున్నారు. స్వామి ఈ పిల్లలు ఇంత చక్కగా చేసినాక స్వామివారు ధరించకుండా ఉంటారా అండి? మీ పిల్లలు కూడా ఇలా నేర్పించండి. ఇలాంటి టీచర్ల మధ్యన పిల్లల్ని ఉంచండి మీరు. అట్లా వెరీ గుడ్ అండి.
ఇది కొబ్బరి పీచుతోని హట్ అండి.
Yes, very good. కొబ్బరి పీచుతోని హార్ట్. యాక్చువల్గా మనం ప్రకృతిని ఎప్పుడు కూడా మనిషి ఒక ఒక చేసి పెట్టేస్తే మనకు ఒక ఇప్పుడున్న సిటీలో ఒక ఇల్లు తయారు చేసుకోవాలంటే ఎంతో కష్టం ఉంది. సిటీలో పక్షులు పశుపక్షాదులు ఉండాలన్నా కానీ కష్టంగా ఉంది. జస్ట్ మరి ఉన్న ఇండ్లల్లో మామూలుగా మీరు ఇలా ఇలా హౌస్ తయారు చేసి పెడితే, ఇంత చిన్న గూడు ఇస్తే, ఒక ఇంత చిన్న గూడు ఇస్తే పక్షులకు మనము ఇల్లు ఇచ్చిన వాళ్ళం అవుతాం. మనం ఇల్లు కట్టుకోండి అంటే ఇప్పుడు కోటి రూపాయలు కావాలి కావచ్చు. ఈ ఇల్లు కట్ట ఈ ఇల్లు వాటికి ఇవ్వాలంటే ఎంతనండి? జస్ట్ ఒక వన్ అవర్ సమయం, waste material waste material one hour సమయం.
సమయం.
Humanity is the biggest treasury in our life. అంటే ఇక్కడ ఇక్కడ ఏంటంటే హ్యుమానిటీని కూడా వీళ్ళు బేస్ చేసుకున్న ఒక మెటీరియల్ అనేది తయారు చేశారు. సంతోషం అండి, చాలా సంతోషం. పిల్లలకు మోరల్ ఎథిక్ అనేది, కైండ్నెస్ అనేది నేర్పించడం అనేది చాలా మంచిది. ఇక్కడ మనం అందరిని చూస్తున్నాము, స్కూల్లో teaching staff, non teaching staff కోఆపరేషన్తో వీళ్ళంతా ఈ స్టాల్ అనేది పెట్టారు. యాక్చువల్గా ఇంత క్రియేటివిటీ, ఇంత వర్క్ చేస్తున్నారంటే స్కూల్ నుండి వీరికి ఎంతో విధమైన సపోర్ట్ అని ఉండాలి. మీకు ఇంత చేయడానికి ఫ్రీడమ్ ఎవరిస్తున్నారండి మీకు?
యాక్చువల్లీ Our director ma'am Shrimati Renuka garu,
Renuka అంటే అయోధ్య రామారావు సార్ వారి daughter.
daughter Shrimati Renuka.
Yes yes very good. అంటే అయోధ్య రామారావు గారి కూతురు. అంటే ఈ రోజుల్లో ఏమి కావాలా, పిల్లలకి ఏమి ఇవ్వాలా, ఏమి ఇస్తే పరిపక్వత ఉంటుంది అనే బేస్లో వాళ్ళు ఆలోచన చేసి ఇంతమంది స్టాఫ్నంతా ప్రాపర్గా పర్ఫెక్ట్గా లీడ్ చేస్తూ వీళ్ళు నాకు పర్ఫెక్ట్గా వీళ్ళను అంటే ఒక మంచి పొందికగా కుదిరిన స్టాఫ్ను ఎంచుకున్నారు. పిల్లలకు ప్రాపర్గా పని తీసుకుంటున్నారు. అంటే మేడం గారిని హండ్రెడ్ పర్సెంట్ అప్రిషియేట్ చేయాల్సిందే. Renuka ma'am, I hundred percent heartful appreciation you. నేను సంతోషంగా చెప్తున్నాను, the school best school in our Karimnagar Vani Niketan school.
Yes sir, this is the best place for learning everything.
Very good, very good, very good. Me
We can't do anything without her support.
Wow, వీరు ఏమంటున్నారంటే మేము రేణుక మ్యామ్ లేనిది మేము లేము అంటున్నారు. అంటే ఒక నేనే చేస్తున్నానంటే నేనే చేస్తున్నాను కాదు, నాకు బ్యాక్ బోన్లా మేడం ఉన్నారు కనుక నేను ఇది చేయగలుగుతున్నానంటే ఎప్పుడు కూడా don't forget the in your life. ఏంటంటే మనకి ఎప్పుడైనా మోరల్ సపోర్టు అనేది దొరికినప్పుడు కృతజ్ఞత తెలుపుకోవడం అనేది అది మన యొక్క ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యుమానిటీగా మనం చెప్పుకోవాలి. వాళ్ళు ఈ స్టాఫ్లో ఆ కృతజ్ఞత అనేది ఉన్నది. నేను మేడమే కాదు, మేడంతో పాటు స్టాఫ్నంతా నేను నిండుగా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. Wish you all the best your new future, wish you all the best your children, wish you all the best the Vani Niketan school.
Thank you sir. And one more sir, welcome to everyone. This is the best place for learning everything. Thank you.
Very good. Jai Hind, Vande Mataram.